ఎవరైతే మునిగిపోయారో ఆ వ్యక్తిని తీసుకురావడం జరుగుతుందండి డీప్ డైవర్ ద్వారా. డీప్ డైవర్ రక్షించి తీసుకొచ్చాడండి. అలాగే ఇంకో మరొక వ్యక్తి స్విమ్మింగ్ చేసుకుంటూ వస్తున్నారు. తను కూడా మునిగిపోయే ఛాన్సెస్ ఉంది. తన కోసం వేరే రెస్క్యూర్ స్విమ్మర్ స్విమ్మర్ వెళ్ళి తీసుకొచ్చే ఛాన్స్ ఉందండి. తను స్విమ్ చేస్తున్నాడు కానీ అలసిపోయి మునిగిపోయే ప్రమాదం ఉంది. అలాగే స్విమ్మి స్విమ్మర్ ఎవరైతే ఉంటారో స్విమ్మర్ ద్వారా ఎవరైతే వ్యక్తి ఒక ఆయన స్విమ్మింగ్ చేసుకుంటూ వస్తున్నాడో మునిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి తను రక్షించడం కోసం ఇక్కడ నుంచి స్విమ్మరు వెళ్తున్నాడండి. స్విమ్మర్ ద్వారా తనని రక్షించడం జరుగుతుంది.
रख दिया।
తను ఎవరైతే వ్యక్తి ఉన్నాడో మునిగిపోయి మునిగిపోతున్నాడండి, మెల్లమెల్లగా మునిగిపోతున్నాడు. తను రక్షించడం కోసం వెళ్తున్నాడండి. వేరే స్విమ్మరు స్విమ్మర్ ద్వారా వెళ్తుండో తను రక్షించమని అరుస్తూ ఉన్నాడండి. అందువల్ల స్విమ్మర్ వెళ్తా ఉన్నాడు రక్షించడానికి. ఇన్ కేసు ఇటువంటి సిచ్యువేషన్ మనకు ఎదురైనప్పుడు ఏ విధంగా వెళ్ళి స్విమ్మింగ్ వచ్చినట్లయితే ఈ విధంగా వెళ్ళి రక్షించాలండి. స్విమ్మింగ్ రాని యెడల మనం ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయాలండి. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకి లేదా పక్కన ఎవరైనా ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలండి. లేదంటే ఏదైనా పడవ మనకి ఎంతవరకు వాక్ వాకబుల్ డిస్టెన్స్ ఉందో అంతవరకు వెళ్ళి అక్కడి నుంచి ఏదైనా పొడవటి రోప్ కానీ లేదంటే బంబూ స్టిక్ కానీ ఇలాంటివి ఇచ్చి కూడా మనం రక్షించవచ్చండి. డీప్ డ్రైవర్ ఓకే ఆల్రెడీ అండి డీప్ డ్రైవర్ది ఆల్రెడీ మనకేంటంటే ముందు వచ్చాడని చెప్పాం కదా, విక్టిమ్ దొరకలేదండి, మరొక విక్టిమ్ ఉన్నారని చెప్తున్నారు లోకల్ అడ్మినిస్ట్రేషన్. ఒకరు కాదు ఇద్దరు, మునిగిపోయింది ఐదుగురు అని చెప్పారండి. అందువల్ల మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఇంకో వ్యక్తి కూడా నీటిలో మునిగిపోయి ఉన్నాడని చెప్పడం జరిగిందండి. ఇంతవరకు మనకి నలుగురు ప్రా ముగ్గురు ప్రాణాలు బోటు కా కాపాడు తీసుకురావడం జరిగింది. నాలుగో వ్యక్తికి స్విమ్మర్ ద్వారా తీసుకురావడం జరుగుతుందండి. ఇంకొక ఐదో వ్యక్తి కూడా ఉన్నాడని లోకల్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తెలియ తెలియజేశారండి. అందువల్ల మళ్ళా డీప్ డైవర్ సెర్చింగ్కి వెళ్ళాడండి లోపలికి, నీటి లోపలికి. ఎవరైతే మునిగిపోయిన వ్యక్తిని స్విమ్మర్ ద్వారా కాపాడడం జరుగుతుందండి. కాపాడు ఏ విధంగా ఎప్పుడు కూడా వాళ్ళని మనం తీసుకొచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి తీసుకురావాలండి. ఎందుకంటే ఫ్రంట్ నుంచి తీసుకొస్తే మనకి వాళ్ళు ఏంటి మన మనల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అవసరమైతే మన గల పట్టుకోవడం కానీ.